My friends, have you taken a look at our Jesus Calls calendar or our app?
నా స్నేహితులారా, యేసు పిలుచున్నాడు క్యాలెండర్ని కానీ యాప్ని కానీ మీరు చూచి ఉన్నారా?
There you can find the promise from God for today.
అక్కడ దేవుని యొద్ద నుంచి నేటి దినం కొరకైన వాగ్దానాన్ని కనుగొనగలము.
He says in Ezekiel thirty-six ten,
యెహెజ్కేలు ముప్పై ఆరు పదిలో ఆయన ఏమంటున్నారంటే,
And I will multiply people on you.
మీ మీద మానవ జాతిని విస్తరింపచేతును అని ఆయన సెలవిస్తూ ఉన్నారు.
The cities shall be inhabited and the waste places rebuilt.
పట్టణములకు నివాసులు వస్తారు, పాడైపోయిన పట్టణాలు మరలా కట్టబడతాయి.
Today this promise is coming upon you.
ఈ రోజున ఈ వాగ్దానం మీ మీదకు వచ్చేయిచూ ఉన్నది.
God wants to multiply people on you.
దేవుడు మీ మీద ప్రజలను వృద్ధి పొందింపచేయనయ్యున్నారు.
To whom was such a promise said?
ఇటువంటి వాగ్దానం ఎవరికి చెప్పబడి ఉన్నది?
This was when Israel was subject to other nations being oppressed by them.
Israel ప్రజలు వేరొక దేశపు వారి చేత అణచివేయబడుతూ వారికి లోబడి జీవిస్తూ ఉన్న దినములలో
When they were taken over as a possession of other people.
వారు ఇతర జనాంగముల చేత పట్టబడిన జనాంగముగా ఆ రీతిగా కొనిపోబడ్డప్పుడు,
And when people were mocking at them.
ప్రజలు వారిని చూచి ఎగతాళి చేయిచూ ఉన్నప్పుడు, ఇజ్రాయేలు మీరెవరయ్యున్నారు?
Who are you, Israel? You are a nobody.
మీరు ఏమీ car.
Look at how you are there lying waste.
మీరక్కడ వృధాగా ఎలాగున పడియున్నారో చూడండి.
They were mocking Israel.
వారు ఇజ్రాయేలును చూచి ఎగతాళి చేస్తూ ఉన్నారు.
You might be in such a position today,
మీరు ఈ రోజునటువంటి పరిస్థితిలో ఉన్నారేమో.
being subject to the wild ways of other people
ఇతర ప్రజల క్రూర విధానాలకు మీరు లోబడిన వారిగా ఉన్నారేమో.
and left powerless,
శక్తిహీనులుగా విడిచిపెట్టబడ్డారేమో.
not be able to defend yourself.
మిమ్మును మీరు కాపాడుకోలేని స్థితిలో ఉన్నారేమో.
There is a defender who is watching and looking upon you.
మిమ్మునే గమనిస్తూ మీకోసం మీ పక్షాన కాపాడేవాడొకడున్నాడు.
If you read this chapter, he was waiting for the time to avenge this.
ఈ అధ్యాయాన్ని మీరు చదివినట్లయితే ఆయన ప్రతీకార సమయం కోసం వేచి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
My people.
నా ప్రజలు.
My friends, when my grandparents lost their only daughter, Angel,
నా స్నేహితులారా, తాతగారు నానమ్మగారు వారి ఏకైక కుమార్తెను కోల్పోయి ఉన్న సమయంలో
they felt as if they were once again left barren.
వారు బిడ్డలే లేని వారైనట్లుగా ఎంతగానో బాధపడుతూ ఉన్నారు.
They had lost their daughter whom they loved so much.
వారెంతగానో ప్రేమించిన ప్రియమైన కుమార్తెను కోల్పోయారు.
They were comfortless.
వారు ఆదరణ లేని వారిగా ఉన్నారు.
And people were criticizing them at this time, saying they have not followed God's will, that's why God has punished them.
వారు దేవుని చిత్తాన్ని వెంబడించడం లేదు, అందుకే దేవుడు శిక్ష కలుగు చేశాడని వారిని ఎగతాళి చేస్తున్న వారు కూడా ఉన్నారు.
Their plans to build a college are false.
కళాశాల నిర్మాణమైన వారి ప్రణాళికంతా కూడా తప్పు అంటూ ఉన్నారు.
That's why God has punished them.
అందుచేతనే దేవుడు వారిని శిక్షించారు అని అంటున్నారు.
People mocking at them,
ప్రజలు వారిని ఎగతాళి చేసి ఉన్నారు.
pierce their heart.
వారి హృదయాన్ని గ్రుచ్చి ఉన్నారు.
But that is when the Lord challenged them to follow Him.
అయినప్పటికీ ఆ సమయంలో వారు ప్రభువును వెంబడించలాగున ఆయన వారిని సవాలు చేసి ఉన్నారు.
And the Holy Spirit empowered them,
పరిశుద్ధాత్ముడు వారిని శక్తివంతులుగా చేశారు.
filled them without measure.
వారిని అవధి లేకుండా నింపి ఉన్నారు.
Without their knowledge, they were laughing in the morning.
వారికి తెలియకుండానే ఉదయకాలం ఎంతగానో వారు నవ్వుతూ ఉన్నారు.
And with the strength of the Spirit, they said, Yes, Lord, we will follow you.
ఆత్మ బలము చేత ప్రభువా, మేము మిమ్మల్ని వెంబడిస్తాము అని చెప్పి ఉన్నారు.
And today, in that same place, God has multiplied people upon them.
ఈ రోజున అదే స్థలములో దేవుడు ప్రజలను వారి మీద వృద్ధి పొందింపచేసి ఉన్నారు.
Today, the amount of spiritual children that they have received and they have brought to the Lord is countless.
ఈ రోజున వారి ద్వారా అభివృద్ధి పొంది ఉన్న ఆధ్యాత్మికమైన పిల్లలు వారి ద్వారా పెంచబడ్డవారు లెక్క వేయలేనంతగా ఉండి ఉన్నారు.
The children raised through that same college is numerous.
అదే కళాశాల ద్వారా పెంపొందింప చేయబడ్డ వారు లెక్కకు మించి ఉన్నారు.
And in that same wasteland,
అదే వృధాగా ఉన్న స్థలములో
God has rebuilt so much.
దేవుడు ఎంతగానో పునర్నిర్మాణమును జరిగించి ఉన్నారు.
Brought up the ministry,
సేవను పెంపొందింపచేశారు.
the university, and His kingdom in the hearts of so many people.
విశ్వవిద్యాలయాన్ని అనేక మంది హృదయాల్లో ఆయన రాజ్యాన్ని నిర్మాణం చేశారు.
God will multiply people on you.
దేవుడు మీ మీద ప్రజలను విస్తరింపచేయును.
Your cities will be inhabited.
మీ నగరములు నివాస యోగ్యములగును.
Your waste places will be rebuilt.
మీ వృధాగా ఉన్న స్థలాలు తిరిగి నిర్మాణం చేయబడును.
Let's just thank God for this promise.
ఈ వాగ్దానం కొరకు దేవునికి వందనములు చెల్లించుదాం.
Thank you, Lord, for your multiplying people upon us.
వందనములు ప్రభువా, మీరు మా మీద ప్రజలను విస్తరింప చేయుచున్నందుకే వందనములు.
We will have so many, Lord.
మేము అనేక మందిని కలిగి ఉంటాము.
You will raise so many people through your children
మీరు మీ బిడ్డల ద్వారా అనేక మందిని లేవనెత్తనయ్యున్నారు.
and give so many to love them.
వారిని ప్రేమించడానికి అనేక మందిని ఇవ్వనయ్యున్నారు.
And you will rebuild their lives,
మీరు వారి జీవితాలు పునర్నిర్మాణం చేస్తారు.
rebuild their possession,
వారి ఆస్తిని పునర్నిర్మాణం చేస్తారు.
rebuild their territory.
సరిహద్దులు పునర్నిర్మాణం చేస్తారు.
In Jesus' name, amen.
యేసు నామములో Amen.
Thank God for this promise.
ఈ వాగ్దానం కొరకై దేవునికి వందనములు చెల్లించండి.
My precious friend,
నాకు అమూల్యమైన స్నేహితులారా,
we are going to have a prayer get together at Bethesda Prayer Center at Karunya Nagar, which is in Coimbatore.
కోయంబత్తూరులోని కారుణ్య నగర్ నందు గల బెతెస్తా ప్రార్థనా కేంద్రం చెంత మనం ఒక ప్రార్థనా సమావేశాన్ని కలిగి ఉండబోతూ ఉన్నాము.
Yes, we are going to pray that God will turn your sorrow into joy.
దేవుడు మీ దుఃఖమంతటిని ఆనందముగా మార్చివేయవలనని ప్రార్థన చేయనయ్యున్నాము.
So come with all your family members.
కనుక కుటుంబ సభ్యులందరితో కూడా కలిసి రండి.
Let God wipe away their tears and do miracles for them.
దేవుడు వారి కోసం కన్నీటిని తుడిచి అద్భుత కార్యములను జరిగించనివ్వండి.
We lay hands on everyone who comes and pray for them in the name of Jesus.
వస్తున్న ప్రతి వారికి యేసు నామములో వారి మీద చేతు నుంచి ప్రార్థన చేయడం జరుగుతోంది.
And The hand of Jesus will come upon them.
యేసు హస్తం వారి మీదకు వస్తోంది.
It'll come upon you.
అది మీ మీదకును వస్తోంది.
And you will go back with your sorrow turned into joy.
మీ దుఃఖమంతయు ఆనందముగా మార్చబడి మీరు తిరిగి వెళ్ళెదరు.
You can come and stay there.
మీరు వచ్చి అక్కడ బస చేయవచ్చును.
Food facilities are available.
ఆహార వసతి సదుపాయములు అక్కడున్నాయి.
Transport facilities are available from the city of Coimbatore.
Coimbatore నగరం నుండి ప్రయాణపు సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి.
Just come.
కేవలం రండి.
Call the number on the screen and they'll give you all the information.
తెర మీద కనబడుతున్న నంబరుకు ఫోన్ చేయండి, సమాచారం అంతయు అందించెదరు. డాక్టర్ paul dhinakaran గారు మరియు వారి కుటుంబ సభ్యులు కోయంబత్తూరులోని కారుణ్య నగర్లో జరగనయున్న బెతెస్దా ఆశీర్వాద కూటమునకు మిమ్మును వ్యక్తిగతముగా ఆహ్వానించుచూ ఉన్నారు. తేదీ జూలై నెల ఏడవ తేదీ ఆదివారం, సమయము మధ్యాహ్నము రెండు గంటలకు. వసతి సౌకర్యముల కొరకై వెనువెంటనే మమ్మును సంప్రదించండి. మమ్మును సంప్రదించవలసి ఉన్న మా యొక్క ఫోన్ నంబర్లు తొమ్మిది నాలుగు ఎనిమిది ఏడు ఎనిమిది నాలుగు ఆరు ఆరు సున్నా ఒకటి.